సింగర్ గారు మడావి మధురాజ్.
बोना वरियुर्रे बोना लंगुर्रे बोना राजबेते खारबार मंता। बोना कव्वल रे बोना वडकवल रे गारी भारी भरबर मंता। अरे इगे अगा इगे सुना जरा वेडमा बोज्जु दादा ना हवा। अरे इगे अगा इगे सुना जरा वेडमा बोज्जु दादा ना हवा। धन्यवाद। Thank you.
Bike వేసుకొని మరి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఫంక్షన్ ఏడుందంటే అన్న ఇంటికి పోయినా, అక్కడ కాదు ఇక్కడ ఉందంటే మరి ఇక్కడ రెడీ అయ్యి రావడం జరిగింది. సో అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. నిన్ననే ఒక పాట కూడా చేసినాం. ముందు ముందు కూడా అన్న నీకోసం మా పాట ఎప్పుడు ఉంటుంది కాబట్టి, జనం కోసమే పుట్టినవాడా మా బొజ్జన్న, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా మా బొజ్జన్న, నిన్న పేదెవరు, ప్రజల మనిషివి ప్రభంజనానివి, ప్రజల మనిషివి ప్రభంజనానివి, పేరు పేరున పేరు పొందిన పేదల ప్రాణానివి, గుమ్మాలకు తోరానివి. అరెరెరె జనం కోసమే పుట్టినవాడా మా బొజ్జన్న, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా మా బొజ్జన్న, నిన్న పేదెవరు, ప్రజల మనిషివి ప్రభంజనానివి, పేరు పేరున పేరు పొందిన పేదల ప్రాణానివి, గుమ్మాలకు తోరానివి. అరెరెరే జనం కోసమే పుట్టినవాడా మా బొజ్జన్న, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా మా బొజ్జన్న, నిన్న పేదెవరు. నా పెద్ద కొడుకు అని అంటాడు ఓ రైతు, నా చిన్న కొడుకు అని అంటాడు ఓ కూలీ, గడప గడపలో నీ పేరు, వాడవాడలో నీ జోరు, వెడ్మ బొజ్జు పటేల్ గెలుపు జనం పలికినారు. హరే ఆ పేదెవరు, నిన్న పేదెవరు, జనం కోసమే పుట్టిన వాడా మా పటేలన్నా, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా మా బొజ్జన్నా, నిన్న పేదెవరు. ఆదిలాబాద్ టైగర్ అన్న నువ్వే. కాకపోతే ఈ పల్లె పల్లెల్లో ఈ రోజుల్లో రోడ్లు లేవు. ఎన్నో వసతులు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మీరు ఎత్తుతారు. కానీ అన్న.